ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వాత్సవాయి మండలం రామచంద్రపురం విలేజ్ ఇది. ఇక్కడ ఈ యొక్క రామచంద్రపురం విలేజ్లో మా మాలలు దళితులు నిత్యం ఉదయాన్నే 9 గంటలకు పనికెళ్ళి సాయంత్రం 6 గంటలకు తిరిగి వస్తూ ఉంటారు. మరి రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి కుటుంబాలు ఇక్కడ. ఈ గ్రామంలో గతంలో మరి ఒక సంవత్సరం క్రితం మా దళితులకు అగ్రకులాల వారికి చిన్న ఘర్షణ పట్టడం జరిగింది. ఆ ఘర్షణ పడిన సమయంలో అక్కడ ఏం జరిగిందంటే, మా దళితులు అంటే మాకు కక్ష సాధింపులు ఏముంటాయి, ఉదయం అనంగా పనికి వెళ్తే సాయంత్రం వస్తాం, ఎవరి మీద కక్ష సాధింపులు ఉంటాయి? ఏదన్నా ఉంటే చిన్న చిన్న క్షణికావేశాలు ఉంటాయి మా దగ్గర. మాకు ఎవరి మీద వాస్తవంగా కక్ష సాధింపులు ఉండవు. అయితే మా దళితులు వీరికి ఏదో అగ్రకులాల వారి ఆడపిల్లల మీద అసభ్యకరమైనటువంటి పదజాలాలతోటి ఒక లెటర్లు రాసినట్టు మరి రాసి పంపితే అది పోలీసు ఉన్నతాధికారులు లేదా పెద్దలందరూ కూర్చొని సమసిపోయే విధంగా దాన్ని రాజీ చేయడం జరిగింది. అయితే నిన్న ఏం జరిగిందంటే, వాస్తవంగా ఇక్కడ ఒకటి గమనించాలి ప్రజలందరూ, ఎవడైనా ఒక శత్రువుకి ఇంకొక శత్రువు అసభ్యకరంగా అయినా లేదా ఏదో ఒక విధంగా లెటర్ రాసేటప్పుడు ఈ లెటరు ఇట్లు తమ విధేయులు అని చెప్పి నేనే రాస్తున్నానని ఎవడన్నా రాస్తాడా? రాయుడు. వాడికి ఇంకొకటి పేరు పెడతాడు, లేకపోతే ఆకాశరామన్న పేరు అని పెడతాడు, ఇట్లా పెడతాడు. అంతేగాని నేనే రాస్తున్నాను ఈ లెటర్ అని చెప్పి ఎవరు రాయరు. ఇప్పుడు ఈ అసభ్యకరమైన పదజాలంతో ఆడపిల్లల మీద రాసినటువంటి లెటర్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున వాస్తవంగా ఇలాంటి అసభ్యకరమైనటువంటి పదజాలాలతో రాసినటువంటి లెటర్ని మేము కూడా ఖండిస్తున్నాం. ఇక్కడ పోలీసు ఉన్నతాధికారులు ఇక్కడ మేము దళితులమని, మేము మాలవాళ్ళమని చులకన భావంతో మీరు లేస్తే పోలీసులు మా ఇళ్ళకి వచ్చి జుట్టు పట్టుకుని లాక్కొని వెళ్ళటం అది సబబు కాదు. ఇక్కడ 5-6 పేర్లు ఇచ్చారు మా వాళ్ళ ఈ లెటర్ల కింద ఇట్లు అని చెప్పి 5-6 పేర్లు: సప్పిడి సాయిబాబా, సప్పిడి తిరపయ్య, మోచర్ల శ్రీను, పాలపర్తి తిరపయ్య, కోదాటి అంజయ్య, కోదాటి నాగయ్య అని చెప్పి 6 పేర్లు రాశారు. వీళ్ళు నిత్యం పనిచేసుకొని రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి కుటుంబాలకు చెందినటువంటి వారు. వాస్తవమే, కరెక్టే. మీకు అనుమానం ఉంటే పోలీసు ఉన్నతాధికారులు ఎస్ఐ స్థాయి అధికారి కానీ సిఐ స్థాయి అధికారి కానీ కొంతమంది సిబ్బందిని తీసుకొచ్చి మా పల్లెల్లోకి వచ్చి మా పెద్దలను కొంతమందిని కూర్చోబెట్టండి. ఏమయ్యా ఏంటిది సబబేనా? ఒక ఊరిలో ఉన్నటువంటి అగ్రకులాల వారి మీద మీరు అసభ్యకరమైనటువంటి పద్యాలతో లెటర్లు వచ్చినాయి, ఈ లెటర్ల కింద ఇలా పేర్లు ఉన్నాయి అని అన్నారు. మా పెద్దలకు చెప్పి కూర్చోబెట్టి మీకు అనుమానితులతో రాపించండి. ఎవరిదైనా ఆధారాలతోటి దొరికితే వాళ్ళని చట్ట ప్రకారం శిక్షించండి. అంతేగాని మీరు చులకన భావంతో మా ఇళ్ళకు వచ్చి లాక్కొని పోయి పొద్దు గూకులు కష్టం చేసి వచ్చిన వాళ్ళని హింసించడం ఎలా? దీని మీదట ఆ వాత్సాయి మండలం ఎస్ఐ గారిని ఫోన్ చేస్తే మాట్లాడటం కూడా జరిగింది మా మాల మహానాడు తరపున. ఇలా మరి ఇంకొకసారి జరిగితే మీరు ఎస్ఐ స్థాయి అధికారి, సిఐ స్థాయి అధికారి వచ్చి కూర్చోబెట్టి మా పెద్దల్ని అక్కడ మీకు నిందితులు అనిపించేటటువంటి వారిని కూర్చోబెట్టి విచారించండి. పూర్వపరాలు పారదర్శకంగా విచారించండి. విచారించి చట్టప్రకారం చర్యలు తీసుకోండి. మీరు రావడం ఎలా ఉందంటే ఇక్కడ పోలీసులు లేస్తే మా మాలపల్లి పోయి వచ్చి నిన్న కూడా ఇక్కడ కందుకూరులో కూడా ఒకటి జరగటం జరిగింది. ఇళ్ల మీదకి పోయి కొడతారు. కొట్టినాక మమ్మల్ని కొట్టారు, చంపారు, లేకపోతే మానభంగాలు చేశారని చెప్పి జెండాలు భుజాన్ని పెట్టుకొని రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు నిరసనలు చేస్తే కానీ పోలీసులు మా యొక్క ఫిర్యాదులను పరిష్కరించరు. మేము మా మీద కంప్లైంట్లు వస్తే ఇళ్ళకి వచ్చి జుట్లు పట్టుకొని లాక్కుని వెళ్తారు. మేము ఎంత చులకనో ఈ పోలీసులకి ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు. కాబట్టి ఇది సబబు కాదు, దీన్ని ఖండిస్తున్నాం. ఇక్కడ వాత్సాయి మండలం ఎస్ఐ గారికి ఒకటే తెలియజేస్తున్నాను, అన్న మీరు అనుమానం అంటూ వచ్చి రండి, మా కాలనీకి వచ్చి మా కాలనీలో ఉన్నటువంటి కుర్రవాళ్ళని పెద్దవాళ్ళని అందరిని కూర్చోబెట్టి మీకు మీ స్థాయిలో మీరు విచారణ జరపండి. అంతేగాని మీరు పనికి పోయి వచ్చిన వాళ్ళని మేము స్టేషన్కి రావాలని చెప్పి బరాబర్ని తీసుకెళ్తే అది సమంజసం కాదు, పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తున్నాను.